హలో అండి, చూసిరా ఈరోజు అయితే అసలు వాతావరణం ఎంత బాగుందంటే చల్లగా వర్షం పడుతూ ఇక ల్యాండ్లో వండుకొని తిందామని చెప్పి అది పనిగా ఇగో ఇంకా మంచిగా చికెన్ చికెన్ అయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని వచ్చి ఇగో చూడండి అసలు. ఎందుకంటే వాతావరణం ఎంత బాగుందంటే ఆహ్లాదకరంగా అసలు బా అంత బాగుంది, వస్తుంది చల్లగా వర్షం పడుకుంటూ. అయితే విలేజ్ స్టైల్లో చేద్దామని చెప్పి ఇగో అల్లం ఎల్లిగడ్డ కూడా అల్లం ఎల్లిగడ్డ కూడా ఇట్లనే పేస్ట్ ఇక్కడే పేస్ట్ చేద్దాము. అట్లనే గరం మసాలాలన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా పట్టుకొచ్చిన ఇక్కడే పౌడర్ చేసేసుకుందాం, ఎందుకంటే విలేజ్ స్టైల్లో ఉండాలి కదా, మంచిగా చేద్దామని చెప్పి అన్నీ పట్టుకొచ్చిన. ఇంకా మనకు ల్యాండ్లో ఊరికే దంచుకోవడానికి అది ఇది ఇబ్బందిగా ఉంది కదా, అందుకే నేను అగారో నుంచి ఇదైతే తీసుకున్నా చిన్నది. అయితే మా వాడు నిన్ననే ఆర్డర్ పెట్టిండు అగారో నుంచి PersonalBlender. ఇదైతే మమ్మీ నీకు మంచిగా ఉంటుంది, ల్యాండ్లో నీకు మంచిగా అన్నీ పట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇది చేసిండు. అయితే ఈరోజు దీంతోనే నేను చేద్దామని చెప్పి ఇంక తెచ్చిన. ఇంకా మనకి రెడీమేడ్తో అవసరం లేదు, అంటే ల్యాండ్లో ఇంట్లో అంటే వేసుకుంటుంటాం కదా, సో దీంట్లోకైతే మనకి ఇది బాగా పనికొస్తుంది, ఇంట్లో కూడా పనికొస్తుంది. ఇంకా జ్యూస్కి మనకి ఇక్కడ అక్కడ అప్పటికప్పుడు మామిడి పండ్లు అవన్నీ తెచ్చుకుంటుంటాం కదా. అయితే మొన్న అంటుండే మమ్మీ జ్యూసర్ అంటే మంచిగా ఇక్కడ జ్యూస్ పట్టుకొని తాగుతుంటాం కదా అన్నాడు మామిడి పండ్లు తీసి. ఇప్పుడు మనకు అదంతా కూడా లేకుండా చూడు ఎంత బాగా చూద్దాం అసలు ఇందులో ఎన్ని ఉన్నాయా. ఇక్కడే ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసి వన్ ఇయర్ వారంటీతో వస్తుందండి. అట్లనే చూసిరా ఈ ప్యాకింగ్ కూడా ఎంత బాగుందో అసలు, ప్యాకింగ్ కూడా మంచిగా ఉంది. ఇవి కూడా చాలా బాగా చాలా స్ట్రాంగ్గా ఇగో మంచిగా ఉన్నాయి. బ్లెండర్స్ కూడా చాలా బాగున్నాయి. వచ్చేసింది. చూడటానికి ఇంత బుల్లిగా ఉంది కానీ నిజంగా వెయిట్ కానీ ఇది స్ట్రాంగ్గా ఈ మెటీరియల్ అనేది చాలా మంచిగా కొడుతుంది. చూడండి ఎంత బాగుందో, మంచిగా వెయిట్తో బాగుంది. దీనిలో త్రీ జార్స్ వచ్చినాయండి. చూసిరా ఇందులో మనకి త్రీ జార్స్ వచ్చినాయి, అట్లనే టూ బేస్ బ్లేడ్స్ వచ్చినాయి, త్రీ కవర్ లిడ్స్ వచ్చినాయి. అట్లనే మనకు వన్ ఇయర్ వారంటీతో వచ్చింది. గరం మసాలాలు, అల్లం ఎల్లిగడ్డలు అన్నీ ఇక్కడే ఇట్లా పట్టేసుకొని మంచిగా చికెన్ కర్రీ చేసుకొని, దీన్ని చూస్తుంటే అయితే ఇప్పుడే తినాలనిపిస్తుంది. మంచిగా చికెన్ కర్రీ చేసుకొని పీక్కొని ఆము ఆము తినేద్దాం.
మమ్మీ, మన ఫామ్లో ఉన్న మ్యాంగోస్తో జ్యూస్ చేయొచ్చుగా మమ్మీ.
నువ్వు మొన్ననే అడిగినావు, ఇంకా ఈ రోజు ఇది ఆర్డర్ చేసిన ఊరుకుంటావా నాన్న?
అందుకే మమ్మీ చేసేసే మమ్మీ ఫాస్ట్గా.
ఓకే కట్ చేసినాను నీకోసం.
మన చెట్లో పడినాయి కదా ముట్లు కూడా ఇట్లా పడే నీకు బుద్ధి పుడతలే. అయితే నా కొడుక్కి ఈ జ్యూస్ చేయడం కోసం నేను తీసుకున్న అగారో వల్ల అన్నిటికంటే పెద్దదైన సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ జార్. ఇందులో మనం వెంటనే చేసి ఇచ్చేద్దాం. అయితే ఇది వచ్చేసి సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం ఫిల్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫుల్గా వేసేయద్దు. ఇది చూసిరా, ఇది ఇట్లా లాక్స్ బటన్స్ అదంతా ఏముండదు. ఇంకా మనం ఇట్లా ఆన్ చేసుకున్నాం అనుకోండి, పెట్టక ముందే ఇట్లా మనం లాక్ వేసుకొని ఆన్ చేసుకోవాలి. ఇగో ఇంకా మంచిగా మనం ఏం ముట్టుకొని అవసరం లే. ఇంకా వేరే వాటికైతే మనం ఇట్లా ముట్టుకొని ముట్టుకొని ఇట్లా ఉండాలి కదా. ఇగో స్విచ్ చేస్తున్నా. ఇందులో నేను వాటర్ వేయలే కదా, సో థిక్ జ్యూస్ అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. వాతావరణం కూల్ కూల్గా పప్పి
ఆ.
నీకు కూల్ కూల్ జ్యూస్. ఇట్లా ఇది మంచిగా పెట్టుకొని ఇగో ఇట్లా పెట్టేసి ఇగో లాక్స్ అంతే చాలు. తీసేసి నా కొడుక్కి జ్యూస్ ఇచ్చేస్తా. Take it. చూసినారు కదా, ఈ క్రాస్ బ్లేడ్ బేస్ని అయితే నేను యూజ్ చేసిన. ఈ క్రాస్ బ్లేడ్ ఎందుకంటే ఈ లిక్విడ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బాగా బ్లెండ్ చేస్తుంది, అందుకోసమే నేను ఇది తీసుకున్నా. ఇందులో జ్యూసులు, స్మూదీలు, ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి, ఇట్లా సాఫ్ట్గా ఏ చేసుకోవాలన్నా కూడా అన్నీ చేసేసుకోవచ్చు. అట్లనే ఏంది సాస్లు, టమాటా సాస్ లాంటివి ఇవంతా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇది క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఇగో ఇది ఇట్లా తీసేసి ఇంతే. ఇంకా వెంటనే కూర చేసేద్దాం. అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ పట్టుకుందాం. దానికోసం మనం తీసుకుందాం అగారో వల్ల ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ జారు. ఇందులో పట్టుకుందాం. చికెన్లో కావాల్సిన మసాలా అయితే తయారు చేస్తున్నా నేను. ఇగో ఉల్లిగడ్డ, అల్లము, పచ్చిమిర్చి, అట్లనే టమాటా. ఇంకా మనం దీన్ని సెకండ్స్లో పేస్ట్ చేసేసుకుందాం. మన చికెన్లోకి మసాలా రెడీ అయిపోయిందండి.
చూసిరా, చికెన్ లేక మసాలా తయారు చేసుకుందాం. చెక్క చూడు, అమ్మో ఇదేం కర్ర ఉన్నట్టే ఉంది ఊరినైనా కాదు. చెక్క మా చెట్లు పడి వచ్చినంత స్ట్రాంగ్గా వచ్చింది. అది వలగొట్టాలంటే ఇంకా ఎంత టైం పడుతుందో. కొంచెం ధనియాలు, చెక్క, లవంగా, మిరియా. ఇప్పుడు దీన్ని పౌడర్ చేస్తా అండి. దీనికోసం మనం తీసుకుందాం అగర వల్ల త్రీ హండ్రెడ్ ఎంఎల్ జారు. దీనికి వచ్చేసి ఫ్లాట్ బ్లేడ్ తీసుకుందాం, ఎందుకంటే ఇది ఓన్లీ మసాలాలకే యూజ్ చేయాలి. మనకు వర్షం స్టార్ట్ అయింది చూసారా? చూసారా, గరం మసాలా రెడీ. ఏవైనా సరే చెక్క, లవంగం ఇట్లా మసాలాలన్నీ కూడా మనం దీంట్లో వేసుకోవాలి. అయితే వీటన్నిటికి కూడా ఈ ఫ్లాట్ బ్లేడ్నే యూజ్ చేసుకోవాలి. చూసారా, ఇవైతే మనకు త్రీ లిడ్స్ వచ్చినాయి కదా. ఇది వచ్చేసి స్టైనర్ లిడ్, ఇది మనం చల్లుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా ఫిల్టర్గా యూజ్ చేసుకోవచ్చు. అట్లనే సలాడ్స్ పైన మసాలా ఇట్లా చల్లుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. అట్లా ఈ లిడ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు సిప్ చేయడానికి ఫ్లిప్ టాప్ లిడ్. చూసిరా, జ్యూస్కి అది జ్యూసర్ పైన ఇట్లా పెట్టుకొని ఇట్లనే మనం తాగడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ లాస్ట్ వచ్చేసి సాలిడ్ లిడ్. ఇది వచ్చేసి మనకి ఏదైనా ఇట్లా మిగిలిన మసాలాలు మనం కొంచెమే యూజ్ చేసుకున్నట్లయితే మిగిలిన దాన్ని ఇట్లా స్టోరేజ్ చేసి పెట్టుకోవడానికి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా చూసిరా, నాకు ఈ అగారో బ్లెండర్ అయితే చాలా బాగా నచ్చిందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకైతే ఇది పర్సనల్గా అంటే నాకు చాలా యూజ్ అయ్యేటట్టుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా నేను చేసేసుకున్నాను. నేను గరం మసాలా కానీ అట్లనే ఈ పేస్ట్ ఇదంతా కూడా మసాలా అదంతా కూడా అట్లనే సింపుల్గా మంచిగా ఇట్లా పట్టుకుని నాకైతే మస్తు నచ్చింది. మీకు కూడా ఇది కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, తీసుకోండి, చాలా బాగుంది. ఇంకా మనం చికెన్ కర్రీ చేసేద్దాం. ఇందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ, టమాటా అవన్నీ వేసిన కదా, అది ఇది.
Wild fire. చూద్దాం.
అబ్బా! వాసన ఎంత బాగా వస్తుంది మమ్మీ.
మరి అల్లం ఎల్లిగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ కదా నాన్న వేసింది. అది వేగిపోయింది నాన్న.
అబ్బా! టమాటా చట్నీ ఉన్నట్టుంది మమ్మీ. ఇప్పుడే అన్నం వేసుకొని తినేటట్టు దాంట్లో.
పసుపు, కారం, చికెన్ వేద్దాం. అబ్బా స్టార్ట్ అయింది నాన్న గుమ్మగుమ్మల వాసన.
ఆ!
సరిపడా ఉప్పు. ఇందాక మనం పట్టుకున్నాం కదా గరం మసాలా, చెక్క, లవంగం, ధనియా, మసాలా గిన్నె కడిగి నీళ్ళు పోసిన. అబ్బా ఒక వాసన వస్తుంది చూడు, మసాలా మసాలా కనిపిస్తుంది చూడు నాన్న ఇది ఈరోజు పెట్టేసిన.
ఆ!
ఇంకా బాగా ఉడికిపోతే మన చికెన్ రెడీ. చిన్నప్పుడు మా అమ్మ చేసినట్టుంది వాసన. ఇంకా కొద్దిసేపు అవుతుంది, అయిపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఎంత బాగుందిరో. సూపర్, ఎంత టేస్ట్ ఉందంటే అస్సలు వర్ణించవదు, అంత బాగుందండి. ఫైనల్గా మన చెట్ల నిమ్మకాయ, అట్లనే ఫైనల్గా కొత్తిమీర, పుదీనా. టేస్ట్ చేస్తూ చెప్తా అండి. ఫేవరెట్ వేసుకుందాం. చూడండి షొర్వా ఎట్లుందో, మసాలా పడ్డాను కాబట్టి చిట్టపట్ట చినుకులు పడుతుంటే ఇక్కడ మంచిగా ఇప్పటికిప్పుడు వేసుకొని మసాలాలు పెట్టుకొని వేడి వేడి చికెన్ వేసుకొని మస్తు అంటే మస్తు టేస్ట్ ఉందండి. నిజంగా వర్క్ అయితే నాకు చాలా ఈజీ అయిపోయింది మన అగారో బ్లెండర్తోని. సో మీరు అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా డిస్క్రిప్షన్లో చూడండి.